హలో అండి, welcome back to our channel. ఆడవాళ్ళ ఆరోగ్యం ఇంకా ఆనందం ఇంటి పరిస్థితిని మొత్తంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఆడవాళ్ళు తమ ఆరోగ్యాన్ని ఇంకా ఆనందానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా కుటుంబం అంతా బాగుంటుందని మర్చిపోకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటే ఆ ఇల్లంతా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఆడవాళ్ళు ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి ఇక్కడ కొన్ని ముఖ్యమైన అంశాలను చూద్దాం. ముందు మనం ఇంటి పనులు సక్రమంగా నిర్వహించడానికి శారీరక ఆరోగ్యం చాలా అవసరం. దానికోసం మనం పోషకాహారం కలిగిన ఆహారం తినడం ద్వారా శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. వ్యాయామం రోజు కనీసం ముప్పై నిమిషాలైనా సరే శారీరక వ్యాయామం చేయడం ద్వారా శరీరాన్ని చురుకుగా ఉంచుకోవచ్చు. తగినంత నిద్ర కూడా శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది. రోజుకు ఏడు ఎనిమిది గంటలు నిద్ర పొందడం చాలా ముఖ్యం. శారీరక ఆరోగ్యం తర్వాత ఇప్పుడు రెండవది మానసిక ఆరోగ్యం. ప్రతిరోజు కొంత సమయం మీకోసం కేటాయించుకోండి. మానసిక ఆనందం అనేది మీకు నచ్చిన పనులు చేయడం ద్వారా లేదా విశ్రాంతి తీసుకోవడం ద్వారా కూడా పొందవచ్చు. మెడిటేషన్, యోగా, ధ్యానం వీటి ద్వారా కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. ఆడవాళ్ళకి ఒక్కొక్కసారి హార్మోన్స్ వలన కావచ్చు, లేదా ఇంట్లో రకరకాల ప్రాబ్లమ్స్ వలన కూడా కావచ్చు, భావోద్వేగాలు ఉంటాయి. అంటే ఊరికే ఎమోషన్ అయిపోతుంటారు. అలాంటప్పుడు కుటుంబ సభ్యులతో ఓపిగ్గా స్పష్టంగా మాట్లాడడం ద్వారా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. తద్వారా ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఊరికే ఎమోషన్స్ ఎక్కువైనా కూడా ఆ ప్రభావం ఆరోగ్యంపై పడుతుంది. ఒక్కొక్కసారి ఇంటి పనులు ఎక్కువై కూడా స్ట్రెస్ పెరుగుతుంది. అలాంటప్పుడు ఇంటి పనులు ఇంకా బాధ్యతలను ఇతర కుటుంబ సభ్యులతో పంచుకోవడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మన ఆనందానికి మన స్నేహితులు కూడా కారణమవుతారు కొన్ని సందర్భాల్లో. స్నేహితులతో సమయం గడపడం, ఇంకా వారితో మీ భావాలను షేర్ చేసుకోవడం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. మీకు నచ్చిన పనులు చేయడం ద్వారా ఆనందాన్ని పొందండి. అది పెయింటింగ్ అయినా అవ్వచ్చు, లేదా బుక్స్ చదవటమైనా అవ్వచ్చు. ఇంకొంతమందికి గార్డెనింగ్ అంటే ఇష్టం. లేదా ఏదైనా క్రియేటివిటీ మీకు ముందు అలవాటు ఉన్నవి ఉంటే వాటిని పక్కన పడేసి ఉంటే మళ్ళీ ఒకసారి ఆ క్రియేటివిటీని తిరగేయండి. ఇది కూడా మీ మానసిక ఆనందాన్ని పెంచుతుంది. చిన్న చిన్న విషయాలను ఆస్వాదించండి. జీవితంలో చిన్న చిన్న విషయాలను ఆస్వాదించడం ద్వారా ఆనందం లభిస్తుంది. మనకు ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండడం చాలా మంచి అలవాటు. అది కూడా మన ఆనందాన్ని పెంపొందిస్తుంది.
ఆడవాళ్ళ ఆరోగ్యం ఇంకా ఆనందం ఇంటి పరిస్థితిని మొత్తం ప్రభావితం చేస్తుందనడంలో ఏమాత్రమూ సందేహం లేదు. అయితే ఆడవాళ్ళ వైపు నుంచి కూడా కొన్ని ఆలోచించాలి. ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అనుకునేది మంచిదే, కానీ జీవితంలో ఎప్పుడూ సుఖదుఖాలు వస్తూనే ఉంటాయి. కొన్ని సాధారణ మార్గాల్లో ఆనందాన్ని పెంచుకోవాలి. ప్రతిరోజు మనకు ఉన్న మంచి విషయాలను గురించి ఆలోచించి చిన్న చిన్న విషయాలకు కూడా కృతజ్ఞతతో ఉండడం మనసుకు ప్రశాంతంగా ఉంచుతుంది. భవిష్యత్తు కోసమో లేదా గతం కోసమో ఎక్కువగా ఆలోచించకూడదు. ప్రస్తుత క్షణంలో ఉన్న సుఖాన్ని అనుభవిస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలకు బదులుగా పాజిటివ్ ఆలోచనలతో ముందుకు సాగితే మన మనస్సుకు మరియు శరీరానికి చాలా మంచిది. పాజిటివ్గా ఉండడం అనేది మనసు పైన శరీరం పైన చాలా ప్రభావం మంచి ప్రభావం చూపిస్తుంది. స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ సమయం గడపడం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. అయితే జీవితంలో ఎదురయ్యే సవాళ్ళను ఎదుర్కోవడం కూడా ముఖ్యము. ఎప్పుడూ ఆనందంగా ఉంటాము అనే అనుకోవడం కన్నా చిన్న చిన్న సవాళ్ళను కూడా ఎదుర్కోవడం నేర్చుకోవాలి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని అంగీకరించి వాటి నుంచి నేర్చుకోవడం ద్వారా కూడా ఆనందాన్ని కనుగొనవచ్చు. ప్రతిరోజు ఒక కొత్త అవకాశం, కొత్త ప్రారంభమని గుర్తుంచుకోండి. ఇక్కడ నేను మీకు ఒక హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. అదే పాలక్ పుల్కా అన్నమాట. పుల్కా అయినా చేసుకోవచ్చు, చపాతీ అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టమేనండి, ఏదైనా హెల్దీయే. అయితే ఇక్కడ నేను ఒక మూడు కట్టలు పాలకూర తీసుకున్నాను. చక్కగా శుభ్రపరచుకొని ఇలా మరీ మెత్తగా తరగవసరం లేదండి, ఇలా కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసేసి తర్వాత ఇది ఒక కడాయిలో పెట్టి కొన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలన్నమాట. ఉడికిన తర్వాత నీళ్ళన్నీ ఎగరవసరం లేదండి, జస్ట్ పాలకూర కొంచెం బాగా మెత్తబడిపోతే సరిపోతుంది. ఆ మెత్తబడిన ఉడికిన పాలకూరని కొంచెం చల్లార్చి మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ మిగిలింటే ఆ వాటర్తో సహా మిక్సీ గిన్నెలో వేసేయాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ కోసం గోధుమ పిండిని తీసుకోవాలండి. మనకి ఎన్ని చపాతీలు కావాలో మన కుటుంబ సభ్యులకు సరిపడా అనమాట. చప్ గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం కొంచెంగా ఈ పాలకూర మిశ్రమాన్ని మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, పేస్ట్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఈ ముద్దని ఒక హాఫ్ అన్ అవర్ మనము పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. అప్పుడు చక్కగా సెట్ అవుతుందన్నమాట, మెత్తగా వస్తాయి చపాతీలు. తర్వాత ఏముందండి, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చక్కగా ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని తర్వాత చపాతీలాగా ఒత్తుకొని మనము ఇంకా పుల్కా అయినా చేసుకోవచ్చు. లేదు పుల్కా మీ ఇంట్లో ఎవరు తినరు అని అనుకుంటే కొంచెం ఆయిల్ వేసి చపాతీలాగైనా చేసుకోవచ్చండి. పిల్లలు మోస్ట్లీ తినరు కదండి పుల్కాలు. మా ఇంట్లో అయితే చపాతీలు తింటారు పిల్లలు, పెద్దవాళ్ళు పుల్కా. దానికోసం నేను కొంచెం చపాతీలు కొంచెం పుల్కాలు చేశాను అనమాట. అసలు మనకి ఏ టేస్ట్లో ఎటువంటి మార్పు ఉండదండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఇది హెల్దీ రెసిపీ. పాలకూర ఎంత మంచిదో మనం చెప్పాలా అండి ప్రత్యేకించి. కానీ ఎప్పుడూ ఆ పాలకూర పప్పులు పాలకూర ఇగురులు వండుకొని తిని బోరు కొట్టినప్పుడు ఇలాగా మనం ఎలాగో అలాగా మనకి కడుపులోకి వెళ్ళాలన్నమాట. అలాంటప్పుడు మనం ఇలాగా పుల్కాల్లో కూడా చపాతీల్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా పొంగి ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.